హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి చెరుకర్లండి, ఇంతకుముందు తీయలేదు దీపావళికి, బయట నుంచి తెచ్చుకున్నాం. మాకు గోంగూర, గోంగూరలతోనే మేము దీపావళి చేసుకున్నాం. దివ్య వెలిగించాం గోంగూరతోని. ఈ చెరుకర్రలు తీస్తానండి, ఇంతకుముందు మీకు చూపించాను కదా, అప్పుడు తీసాక మళ్ళీ వచ్చినాయండి ఇవి. ఇక్కడ గోంగూర అది పండిపోయింది తీస్తాను. కాకర మొక్కలు అవి తీసేస్తాను. ఆకుకూర చూడండి పాడైపోయింది. కొత్తిమీర ఫుల్గా పెరిగిందండి. పురుగు అది పడుతుంది. రెండు రోజులు బట్టి చల్లగా ఉంది కదా వాతావరణం, ఇంకా ఆటోమేటిక్గా గొంగుల పురుగు పిల్లలు పెట్టేసినట్టుంది, బాగా తినేస్తుంది. అక్కడ పాలకూర కూడా అలాగే తినేసిందండి. చూపిస్తాను మీకు. చూసారా, పాలకూర కూడా తినేస్తుందండి. ఒంగుల పురుగు ఉన్నట్టుంది. పెద్దవి ఉన్నాయి, పిల్లలు ఉన్నట్టున్నాయి. లోపల ఉంటాయి. ఇప్పుడు ఉదయాన్నే కనిపించవు. ఉదయం అంటే ఇప్పుడు నాకు టైం పది పదకొండు అయిపోయిందండి, కనుక కనిపించవు. తెల్లవారుగట్లా చూసినా కనిపిస్తే, నైట్ చూసినా కనిపిస్తాయండి. ఇవి కూడా తినేస్తుంది, పాడు చేసేస్తుందని పాదు తీస్తానండి. ఎక్కడికక్కడ పురుగు పట్టేస్తుందండి. వేప నూనె కొడదాం అనుకుంటే ఈ రెండు రోజులు చిన్న చిన్న చినుకుల వల్ల సెమ సెమగా ఉండడం వల్ల కట్టలేదండి. ఇలాంటి వేప నూనె అది కొట్టేటప్పుడు కొంచెం ఎండగా ఉంటే ఆ పై వేడికి మనం కొట్టే వేప నూనె చేదుగా అదో రకంగా ఉంటుంది కంటే ఆ స్మెల్కి పోతాయండి చాలా వరకు. తీస్తున్నాయండి చెరుకర్రలు. దొండకాయలు ఉన్నాయి, కొన్ని కాకరకాయలు ఉన్నాయి, చిన్న చిన్న బుడ్డ కాకరకాయలు అండి. బాగా ఇంతేసి ఉంటాయి, అలాగని పొట్టివి కాదు పెద్దవి కాదండి, బాగా చిన్నవి. పొట్టి కాకరకాయలు ఈ సైజులో ఉంటాయండి, కొంచెం పెద్ద సైజులో. మళ్ళీ పెద్ద కాకరకాయలు మీకు తెలుసు కదండి, ఇవి ఎంత వేసి ఉన్నాయండి బుడ్డ బుడ్డగా. దొండకాయలు ఉన్నాయి, కొన్ని కోస్తాం. ఇక్కడ చూసారా కనకాంబరం ఒకే ఒక మొక్క అండి, ఒక్క మొక్కే చూడండి, ఒక్క మొక్క ఇది, కానీ ఫుల్గా కాసింది. నేను కోసాను, మళ్ళీ వచ్చేయండి, కొత్తగా కూడా వస్తున్నాయి. పాతయన్ని కట్ చేస్తే కొత్తగా వస్తున్నాయండి. ఇక్కడ కూడా చామంతి మొగ్గలు ఇంతకుముందు చూపించారు కదండి, ఇప్పుడు కొంచెం విడిసాయి. ఇవి ఎండడానికి బాగా టైం పడుతుందండి చామంతి. జాగ్రత్త చూసుకోవాలి, పురుగు పట్టేస్తుంది. పట్టిందంటే ఇంకెందుకు పనికిరావండి చామంతి. వీటిలో కూడా ఆకుకూరలు అవి పెట్టాను, కొత్తిమీర, తోటకూర, గంగబాయిలు అన్నీ వేస్తానండి. ఆకుకూరలు విత్తనాలు ఇందులో కూడా వేస్తాను. తోటకూర వేసాను ఎక్కువ శాతం, చుక్క మల్లి ఇవన్నీ మామూలు మీకు చూపించినవే కదండి. ఇటువైపు కూడా క్లీన్ చేస్తున్నాం. ఇదిగోండి చూడండి చెత్త. ఇక్కడ దొండయేరు కట్ చేస్తానండి. ఈ పైన ఉండేది కదండి, ఇది నాటు, అది హైబ్రిడ్. అవి పెద్ద కాయలు ఉంటాయి, చిన్న కాయలు ఉంటాయి. మీకు ఇప్పుడే చూపించేస్తానండి. ఇక్కడే ఉన్నాయి, ఇప్పుడే కోసాను. ఇదిగోండి నాటు, ఇది హైబ్రిడ్. ఇవి లావుగా వస్తాయి. లావు అంటే ఇందులో ఒక కాయ అని ఉంటుందండి, చూపిస్తాను. ఇవ్వండి ఇలా లావుగా వస్తాయి కాయలు. ఇవి మామూలు మన మార్కెట్లో దొరికే దొండకాయలని మీకు తెలిసినవే కదండి. ఇగండి పావు కేజీ దొండకాయలు వచ్చాయి, కాకరకాయలు ఎన్ని రాలేదు. ఎందుకంటే కోసి టూ డేస్ అవుతుంది, ఇంతలో మేము పాదులు తీసేస్తాను. పొట్టు కాకరకాయ బాగా చేదండి. ఇగండి సైడ్ దొండకాయలు పెట్టాను, ఇది నాటు. ఇవి కట్ చేసి పెడతానండి. అందులో నేలలో ఉడుస్తాను ఈసారి. గోంగూర మొక్కలు అయితే తీస్తానండి. ఇటు పాదులు కూడా తీస్తాను. మీకు చెప్పాను కదా పాలకూర పురుగు పట్టేసిందని, ఈ పాదు అక్కడే ఉండేదండి, అందుకే మొత్తం తీస్తాను, ఇలా ఉంచేసాను.
ఇటువైపు కూడా ఉన్నాయి, ఇవి క్లీన్ చేస్తానండి. గోంగూర మొత్తం కాయలు వస్తాయండి, ఇవి కూడా తీసేయాలి. కాయలు పండిపోతాయి, తయారైపోయిందండి కొన్ని ఆటల గింజలు. ఇగండి ఇక్కడ ఆనపాదు పెట్టానండి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ డ్రాగన్ మొక్క ఉంది కదా, అక్కడ మొక్క ఉందండి. ఆన మొక్క చాకున్న దగ్గర ఉందండి. అది అదిగో అక్కడ టీవీ ఉంది కదండి, ఆ టీవీ బాక్స్లో ఉంది. రెండు మొక్కలు పెట్టాను, ఇంకో రెండు పెడతానండి. ఇది ఖాళీ అయిపోయింది కదా, ఇందులో పెడతాను. అందులో ఇంకో టబ్ ఉందండి సైడ్ని, ఆ టబ్లో కూడా పెడతానండి. దొండకాయలు కనిపించలేదండి, లోపల ఉన్నాయి. కోసాను, అయినా సరే అక్కడక్కడ ఉండిపోయండి. వెనక సైడ్ సరిగ్గా కనిపించవు, ముందు వైపే కనిపిస్తున్నాయి. ఓకే అండి, బాయ్, ఉంటానండి. ఇదంతా క్లీన్ చేశాక మళ్ళీ మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ ఆకుకూరలు కూడా ఉన్నాయండి హార్వెస్ట్ చేసుకున్నానికి. కొత్తిమీర ముఖ్యంగా తయారైందండి, బాగా తయారైంది. ఇక్కడ కాకర మొక్క కూడా వస్తుంది. ఇంకా పురుగు దీనికి కూడా స్టార్ట్ అవుతుందండి. అర్జెంట్ ఇది కట్ చేసేయాలి. అప్పుడు కట్ చేస్తే అడిగిన ఏముందో తెలుస్తుంది. కొంచెం వేప నూనె స్ప్రే కింద కొట్టేద్దామండి. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.